లెక్కలు. ఇంత గొప్పగా ప్రజాపాలన చేశామని చెప్పుకునే నాయకుడు ఆధ్వర్యంలో దాదాపు ఐదేళ్లు ఈ రాష్ట్రానికి వచ్చిన విదేశీ పెట్టుబడులు సున్నా మాత్రమే. రెండు వేల ఇరవైలో ఐదు వందల కోట్లు మాత్రమే. రెండు వేల ఇరవై ఒకటి సునామీ, సారీ మనకి కరోనా ఇదంతా ఉండింది కాబట్టి ఓకే. రెండు వేల ఇరవై రెండులో వచ్చింది నాలుగు వేల రెండు వందల యాభై కోట్లు మాత్రమే. రెండు వేల ఇరవై మూడులో వచ్చింది ఇరవై ఒక్క కోట్లు ఇరవై ఒక్క వేల కోట్లు మాత్రమే. అన్నీ కలిపితే ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై కోట్లు మాత్రమే. ఘనమైన పాలన చేశామని చెప్పుకునే కేసీఆర్, కేటీఆర్, నేను ఇవాళ ప్రజల ద్వారా మీ ద్వారా మీకు సవాల్ విసురుతా ఉన్నాను. మీరు ఎక్కడికంటే అక్కడికి, ఎప్పుడంటే అప్పుడు చర్చకు సిద్ధము. మీరు ఐదేళ్ల తెచ్చిన విదేశీ పెట్టుబడులు ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై కోట్లయితే మేము కేవలం రెండేళ్లలో పోయిన సంవత్సరం నలభై వేల రెండు వేల రెండు వందల ముప్పై రెండు కోట్లు ఆల్రెడీ పద్దెనిమిది సంవత్సరాలు గ్రౌండ్ అయినాయి. ఈ సంవత్సరం రికార్డు స్థాయిలో లక్షా డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై కోట్లు. వ్యత్యాసం ఒక్కసారి ప్రజలు గ్రహించుకోవాలి. దానికి కారణం ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్న ముఖ్యమంత్రి కానీ, మంత్రివర్గాన్ని కానీ, ఈ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధిపై ఒక ప్రత్యేక ప్రణాళిక, ఒక దూరదృష్టి, దానివల్లే వచ్చాయని చెప్పక తప్పదు. మిత్రుల సంతోషం ఏంటంటే దావోస్లో దావోస్లో తెలంగాణ పెవిలియన్ వద్ద తెలంగాణ పెవిలియన్ వద్ద విపరీతమైన రద్దీ, పెట్టుబడి పెట్టడానికి వచ్చినటువంటి సంఖ్యలు, ఆ పెవిలియన్ వద్ద ఉన్న అట్టహాసము, ఆ ఉత్సాహం చూస్తూ ఉంటే రాష్ట్ర ప్రజలకే కాదు యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి మేటి సంస్థలకి కొత్తగా ఏర్పడిన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం మీద, తెలంగాణ రాష్ట్రం మీద నమ్మకం, పెట్టుబడులు పెడితే సఫలమవుతామన్నట్టు ఒక ఆశ. దాని కారణంగానే ముఖ్యంగా ప్రసిద్ధిగాంచిన I T, energy, solar, air space, మౌలిక సదుపాయాల కల్పన, ఫార్మా, హెల్త్ కేర్ రంగానికి చెందినటువంటి కంపెనీలు తెలంగాణకి పెట్టుబడులు పెట్టడానికి రావడాన్ని కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తూ ఉంది.